Praise the Lord. తండ్రి పాదాల చెంత ఈ రాత్రికాల ప్రార్థనలో పాల్గొన్న మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తున్నా. దేవుడు తనకు ఉచితమైన కృపలో ఈరోజంతా ఆయన రెక్కల చాటున భద్రపరిచి, కాచి కాపాడి, సంరక్షించి రాత్రికాల సమయాన్ని ఇచ్చారు. అందును బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఈ రోజంతట్లో దేవుడు చేసిన మేలును బట్టి దేవునికి కృతజ్ఞత చెల్లిద్దాం. దయతో కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, మీ నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవుడవు, కనికరం కలిగిన దేవుడవు నాయన, మీకు ఉచితమైన కృపలు ఎంతకాలం సజీలెక్కల నుంచి భద్రపరిచి, కాచి కాపాడి సంరక్షించారు. ఈ రాత్రికాల సమయాన్ని ఇచ్చారు. మీకు వందనాలు తండ్రి. ఈ రోజు అంతట్లో మీరు చేసిన మేలు బట్టి, చూపించిన కృపను బట్టి మీకు వేలాది వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. ఈ రోజు అంతట్లో నాయన మాట వల్ల కానీ, తలంపు వల్ల కానీ, క్రియ వల్ల కానీ నేను తప్పిదం చేసి బాధపెట్టి గాయపరిచి దయతో మమ్మల్ని క్షమించండి. మా పాపాన్ని బట్టి మమ్మల్ని శిక్షించొద్దు, మా దోషాన్ని బట్టి మమ్మల్ని శిక్షించక మా యెడల కృప చూపించండి తండ్రి. మీ కృప అనుగ్రహిస్తూ మీకు వందనాలు తండ్రి. మా కోసం మీరు సిలువలో కార్చిన రక్తం మమ్మల్ని కడగండి, శుద్ధి చేయండి, పవిత్రపరచండి, పరిశుద్ధపరచండి, మీ బిడ్డలుగా అంగీకరించండి. మీ బిడ్డలుగా అంగీకరించి మీకు వందనాలు తండ్రి. కన్నడ ఏ విషయంలో తప్పిపోకుండా మీ వైపు చూస్తూ మీలో ముందుకు సాగిపోవటానికి మీ కృప అనుగ్రహించండి. మీ కృప అనుగ్రహిస్తున్నందుకు మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. తండ్రి, ఎంతమంది బిడ్డలు ప్రార్థనలో పాల్గొంటున్నారు ప్రతి ఒక్కరిని నాయన మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఇవ్వండి తండ్రి. ఏ విషయమై మీ పాదాల చెంత మొరపెడుతున్నారు బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఇవ్వండి. సహాయం ఇస్తున్నందుకు మీకు వందనాలు తండ్రి. ఆర్థిక ఇబ్బంది కావచ్చు, అనారోగ్య పరిస్థితి కావచ్చు, అప్పుల బాధ కావచ్చు నాయన, ఎలాంటి పరిస్థితి అయినా మీ కృపలో జ్ఞాపకం చేసుకుని బిడ్డలు మేలుతో నింపండి అయ్యా. మేలుతో నింపుతున్నందుకు మీకు వందనాలు తండ్రి. ఈ రోజంతట్లోనైనా మీ రెక్కల చాటున భద్రపరిచి కాపాడారు తండ్రి. మా రాకపోకలను భద్రపరిచారు, చేసిన ప్రతి పనుల తోడుగా ఉండి విజయాన్ని అనుగ్రహించారు తండ్రి. అందుని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు నాయన. తండ్రి, ఈ రాత్రి వేళ సమయాన్ని ఇచ్చారు, మీకు వందనాలు తండ్రి. అయ్యా, మా కొరకు త్వరలో రాబోతున్నారు, మీరు రాకడ సిద్ధపరచండి. మీరు రాక భద్రతపడి సంఘంలో ఉండి అనిచి జీవాన్ని పొందే భాగ్యాన్ని ఇవ్వండి నాయన. తండ్రి, ఇదిగో నాయన, ఈ రాత్రి సమయంలో మీరే తోడుగా సుఖమైన దినముని చురుకని మెలుకుని వేకున లేచి మిమ్మల్ని స్తుతించుకుని నాయన మాకు పనిపాట్లు ప్రవేశించే భాగ్యాన్ని అనుగ్రహించండి తండ్రి. రేపంతా కూడా తండ్రి మమ్మల్ని కాపాడండి. మరో సూర్యోదయాన్నిచ్చి తండ్రి అయ్యా వేకునే లేచి నాయన మిమ్మల్ని స్తుతించి మహిమపరిచి ఘనపరిచే భాగ్యాన్ని ఇవ్వండి. సమస్తం మీ చేతుల్లో పెడుతూ మా కొరకు అతి త్వరలో రాబోతున్న మా రక్షకుడు మా ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామం పేట మిమ్మల్ని బతిమాలి కొనియాడి వినయంగా వేడుకొని ప్రార్థించున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహవాసం, సమాధానం ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడైండును గాక. ఆమేన్.
దేవ కావవే రాత్రి మమ్ములన్, నీవే నేడు కాచినావు నీకు స్తోత్రము.
ఆపదలు మమును అంటకుండను కాపుగాచి మంచి నిద్ర కలుగజేయుమి. పండియుండగా పాము తేలులన్ గండములను తొలగజేసి కాయుమో ప్రభు. దుష్ట స్వప్నమున్ దొంగ భయమును కష్టములను తొలగజేసి కాయుము ప్రభు. దేవ కావవే రాత్రి మాములన్ నీవే నేడు కాచినావు, నీకు స్తోత్రము.